బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు, తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
ప్రభుత్వము నిన్న పది లక్షల పారితోషికము ఆ కుటుంబానికి ఇవ్వడం అంటే దాని అర్థము ప్రభుత్వానికి తెలుసు అమ్మాయి చనిపోయిందనే విషయాన్ని ప్రభుత్వానికి తెలుసు. ప్రభుత్వానికి తెలుసు కాబట్టే అమ్మాయి తల్లిదండ్రులకు జిల్లా మంత్రులు వచ్చి పరిహారం ఇవ్వడం జరిగింది.
ఎందుకు ఇటు
కానీ ఆ రోజున ప్రజా సంఘాలు కానీ, కుల సంఘాలు కానీ, మానవతావాదులు కానీ, కుల సంఘాలు కానీ, ప్రజా సంఘాలు కానీ, మానవతావాదులు అందరూ కూడా ఆ రోజు చేసిన డిమాండ్ ఏంటంటే,
సౌండ్
ఆ కుటుంబానికి ఒకవేళ ఆ బాలిక చనిపోయి చనిపోతే ఇరవై లక్షలు పరిహారం ఇవ్వాలి, ఐదు లక్షల ఐదు లక్ష ఐదు ఎకరాల పొలం ఇవ్వాలి, అలాగే ఆ పిల్లలను ప్రభుత్వమే ఇద్దరు పిల్లలను చదివించాలి, ఆ కుటుంబానికి వారి యోగ్యతను బట్టి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలనే విషయాన్ని కూడా ఆ రోజు మేము డిమాండ్ చేయడం జరిగింది.
వీడొకడు.
కాబట్టి ప్రభుత్వము ఆ నిర్ధారణకు వచ్చిన తర్వాత, అమ్మాయి చనిపోయింది అనే నిర్ధారణ వచ్చిన తర్వాతనే పరిహారం ఇవ్వడము, పరిహారం ఇచ్చారు. కానీ ప్రభుత్వములో ప్రజా సంఘాలు, కుల సంఘాలు, మానవతావాదులు చేసిన డిమాండును పరిష్కరించకుండా మరి ఇంకొక సంఘటన జరగడం, ఇతను నిజంగా జరిగిన సంఘటనను అందరం ఖండిస్తున్నాం, లోకం మొత్తము ఖండిస్తుంది. కానీ ఆ ఖండించే విధి విధానంలో మేము చేసే ఇంకొక విన్నపం కూడా ఏంటంటే, అసలు ఈ సంఘటన ఇంకా ఎంతమంది బలి పశువు కావాలి, ఈ సంఘటన కారకులు ఎవరు, ఈ సంఘటనలో ప్రధానమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని అందరూ వెలికి తీయమని మేము చెప్తున్నాం. సభ్య సమాజంలో ఉన్న అంత డిమాండ్ అంతా కూడా ఏంటంటే, మా డిమాండ్ అంతా కూడా ఏంటంటే నిజానిజాలు బయటికి తీయండి. నిజానిజాలు బయటికి తీయడంలో స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు, అలాగే పార్లమెంట్ సభ్యులు గారి సొంత ఊరు, ఆ గ్రామంలోని నిజాలు నిజాలు తెలుసుకోకుండా ఇంకొక ఇప్పుడు కొందరు ఏమంటున్నారు లాకప్ డెత్ అని కొందరు అంటున్నారు, కొందరు ఏమంటున్నారు అదృశ్య అన సంఘటన అని కొందరు అంటున్నారు. కాబట్టి ఇవన్నీ ఒకదానికొకటి పెనవేసుకుంటున్నాయి. దీనివల్ల ఎంతమంది బలిపశుకోవాలి? నిన్నగాక మొన్న ఒక సిఐ ఎస్ఐ గారు కూడా సస్పెండ్ కావడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఒక ఒక హత్య జరగడం జరిగింది. కాబట్టి ఈ సంఘటనను పోలీస్ స్టాప్ ఎప్పుడు పెడతారు? మేము చేసేది కూడా ప్రభుత్వానికి డిమాండ్ ఏంటంటే, అలాగే ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ చిత్తశుద్ధి ఉంటే ఈ సంఘటన పైన, ఎందుకంటే స్వగ్రామమైనటువంటి ముచ్చుమర్రి గ్రామంలో జరిగిన సంఘటన కాబట్టి దీన్ని నిజానిజాలు బయటికి రావాలి అంటే ఖచ్చితంగా సిబిసిఐడితో ఎంక్వైరీ చేసినప్పుడే నిజానిజాలు బయటకు వస్తాయి. లేదా మానవతావాదులు త్రిసభ్య కమిటీ వేయండి. ఈ సంఘటనలో అబ్బాయి ఒక విక్టిమ్ యొక్క మేనమామ అంటే అబ్బాయి అతన్ని తీసుకురావడము, ఇంకొక మేనమామను తీసుకురావడము, పోలీసులు ఆ తీసుకొచ్చే నేపథ్యంలో ఈ జ ఈ సంఘటన జరగడం. కొందరు ఏమంటున్నారంటే ఇది పోలీసులు పని కొందరు అంటున్నారు. ఇంకా కొందరు ఏమంటున్నారు వేరే విధంగా జరిగింది, అదృశ్యమైన ఏదో సంఘటన అని చెప్తున్నారు. ఏదైనా మనం ఒకళ్ళ మీద ఆరోపించట్లేదు. ఈ ఆరోపణలకంతటికీ ఆజ్యం వస్తున్నది, అవకాశం ఇస్తున్నది ప్రభుత్వమే. ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు, ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు. మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ సంఘటన పైన ఇంకొక శివం కాకుండా ముందే సిబిసిఐడితో ఎంక్వైరీ చేయాలి, ఎంక్వైరీ డిమాండ్ చేయాలి. నష్ట పరి పరిహారం కూడా బాధితురాలికి కుటుంబానికి ఇంకా ఇవ్వలేదు, ప్రజా సంఘాల డిమాండ్ ఇవ్వలేదు. కాబట్టి ప్రభుత్వం ఏదైతే ఇస్తుందో ఖచ్చితంగా మా డిమాండ్ను నెరవేర్చాలి. ఇలాంటి సంఘటన పునరావృతం కూడా ఉండాలనేది నా ప్రధానమైన ఉద్దేశం.